తోమా యోహాను సువార్తలో నా ప్రభువా నా దేవా అన్న మాటలు ఏవైతే మనం చెప్పామో ఆ మాటలను తోమా అవిశ్వాసముతో పలికాడంట. అర్థమైందా? తోమా అవిశ్వాసముతో నా దేవా నా ప్రభువా అని విశ్వాసము లేక అవిశ్వాసముతో, విశ్వాసము లేక అవిశ్వాసముతో నా ప్రభువా నా దేవా అని పలికాడు అని కామెంట్లో రాస్తున్నారు. యోహాను సువార్త 20వ అధ్యాయము 27వ వచనంలో, తర్వాత తోమాను చూచి, నీ వ్రేళ్ళు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై యుండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా అనెను. అంటే ఇక్కడ తోమా యేసుక్రీస్తును నా ప్రభువా నా దేవా అన్నాడు అని మనం ఇంతకుముందు చెబితే, ఆ మాటను తోమా అవిశ్వాసముతో అన్నాడు, కానీ యేసుక్రీస్తు దేవుడు మాత్రం కాదు అనే కామెంట్లో పిచ్చి పిచ్చిగా రాస్తున్నారు. తోమా ఎలాగైతే అవిశ్వాసముతో నా ప్రభువా నా దేవా అని తోమా ఎలాగైతే మాట్లాడాడో, అలాగే నీవు కూడా విశ్వాసం లేక అవిశ్వాసివై అవిశ్వాసంతో యేసుక్రీస్తు దేవుడని ప్రకటిస్తున్నావు బ్రదర్ అని చెప్పేసి కామెంట్లలో పిచ్చి పిచ్చిగా రాస్తున్నారు. తోమా అవిశ్వాసముతో నా ప్రభువా నా దేవా అని అన్నాడా అంటే తోమా ఎంత భక్తిపరుడో ఒకసారి మనం చూసుకుంటే యోహాను సువార్త 11వ అధ్యాయము 7-8, పిమ్మట ఆయన మనము యూదయకు తిరిగి వెళుదామని తన శిష్యులతో చెప్పగా, ఆయన శిష్యులు, బోధకుడా, ఇప్పుడే యూదులు నిన్ను రాళ్లతో కొట్ట చూచుచుండిరే, అక్కడికి తిరిగి వెళ్ళుదువా అని ఆయనను అడిగిరి. అంటే యేసుక్రీస్తు యూదయకు వెళ్ళినప్పుడు రాళ్లతో కొట్ట చూచారు.
అప్పుడు మరలా తిరిగి శిష్యులతో మరలా మనం యూదయ దేశానికి వెళ్ళుదామని చెప్పినప్పుడు వాళ్ళు అంటున్నారు ఏమని, ఇంతకుముందే రాళ్లతో కొట్టడానికి చూశారు కదా, మరలా మనం తిరిగి వెళ్ళుదామా అని యేసుక్రీస్తును వాళ్ళు అడిగినప్పుడు అప్పుడు తోమా అంటున్నాడు కింద 16వ వచనం చూడండి ఒకసారి. సందర్భం మీకు అర్థమైందా? ఇక్కడ యేసుక్రీస్తును ఒకవేళ యూదులు చంపితే మనము కూడా యేసుక్రీస్తుతో పాటు చనిపోదము రండి అని చెప్తున్నాడు. ఎవరు? తోమా. అంటే యేసుక్రీస్తును ఒకవేళ చంపితే యేసుక్రీస్తుతో పాటు చనిపోవడానికైనా సిద్ధపడ్డాడు. ఎవరు? తోమా. యేసుక్రీస్తుతో పాటు చనిపోవడానికి సిద్ధపడిన తోమా, అంటే అంతటి విశ్వాసము కలిగి ఉన్న తోమా అక్కడ ఏమని చెప్పాడంట? అవిశ్వాసముతో నా ప్రభువా నా దేవా అని పలికాడు. బ్రదర్, నీవు తప్పుగా ప్రకటిస్తున్నావు. తోమా అవిశ్వాసముతో నా ప్రభువా నా దేవా అన్నాడు, నీవు కూడా అవిశ్వాసముతో యేసుక్రీస్తును దేవుడని అంటున్నావు అని చెప్పి కామెంట్లలో పిచ్చి పిచ్చిగా రాస్తున్నారు. ఇక్కడ తోమా అవిశ్వాసముతో ఒకవేళ యేసుక్రీస్తును నా ప్రభువా నా దేవా అని అన్నాడు అని అనుకుంటే రాస్తున్న భక్తునికి తెలియదా? తోమా అవిశ్వాసంతో అన్నాడు, ఆయనకు తెలియక అన్నాడు. కాబట్టి నేను దాన్ని తోమా అన్నట్టుగా రాయకుండా దేవుని కుమారుడని రాస్తే సరిపోతుంది అని చెప్పి యోహాను భక్తునికి తెలియదా? అంటే యోహానుకు తెలుసు, తోమకు తెలుసు. ఏమని? దేవుని కుమారుడిగా దేవుడు వచ్చాడు, దేవుని కుమారునిగా దేవుడు వచ్చాడు అని. అర్థమైందా? అంటే అక్కడే మనకు కింద కనిపిస్తుంది ఏమని అంటే, మీరు పైన ఒకటే చదివారు బ్రదర్, మీరు పైన మాత్రమే చదివారు, ఒక రెఫరెన్స్ కిందికి చదవండి మీకు అర్థమవుతుంది అని చెప్పి అంటున్నారు వాళ్ళు. కామెంట్లలో ఏం చెప్తున్నారు? మీరు పైన మాత్రమే చదివారు, కింద మీరు చదవండి, అక్కడ ఏమని ఉందో మీకు అర్థమవుతుంది అని చెప్పి అంటారు. ఒకసారి కింద ఏముందో చూద్దాం ఒకసారి. అట్లనే 20వ అధ్యాయము 30వ వచనం.
మరియు అనేకమైన ఇతర
మరియు అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేసెను, అవి ఈ గ్రంథమందు రాయబడలేదు. కానీ యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవం పొందినట్లు ఇవి రాయబడెను. అంటే పైన ఏమంటున్నాడు?
నా ప్రభువా నా దేవా అని రాశాడు. కిందికి వచ్చేసరికి దేవుని కుమారుడని నమ్మాలి, దేవుని కుమారుడని నమ్మాలి అని అక్కడ చెప్తున్నాడు. యేసుక్రీస్తు కూడా తండ్రి నన్ను పంపగా వచ్చాను అని చెప్పిండు. అంటే నా ప్రియ కుమారుడు అని చెప్పిన మాటలు, నేను దేవుని కుమారుణ్ణి అని చెప్పిన మాటలు దాదాపు యోహాను సువార్తలోనే 110 నుంచి 120 సార్లు చెప్పబడింది. ఏమని? దేవుని కుమారుడు అని, దేవుని కుమారుడు అని, దేవుని కుమారుడు అని. యోహాను రాసిన 3 పత్రికలు ఉన్నాయి. 1వ యోహాను, 2వ యోహాను, 3వ యోహాను. అంటే పత్రికలలో కూడా యేసుక్రీస్తు దేవుని కుమారుడని అనేక మార్లు చెప్పాడు. ప్రకటన గ్రంథంలో కూడా యేసుక్రీస్తు దేవుని కుమారుడని అనేక మార్లు చెప్పాడు. అంటే దాదాపుగా ఈ అపోస్తలుడైన యోహాను భక్తుడు ఎన్నిసార్లు రాసినాడు తెలుసా? యేసుక్రీస్తు దేవుని కుమారుడని, యేసుక్రీస్తు దేవుని కుమారుడని దాదాపు 150 సార్లు రాసింటాడు. అంటే వాళ్ళు కామెంట్లలో చెప్తున్నది ఏంటంటే, యేసుక్రీస్తు దేవుని కుమారుడని బైబిల్ అంతా చెబుతుంది కదా, నీకు తెలియదా, నువ్వు చదవలేదా అంటున్నారు వాళ్ళు. కామెంట్లలో వాళ్ళు చెబుతున్నది, వాళ్ళు భయంకరంగా నా మీద ఆర్గ్యుమెంట్ చేస్తున్నది ఏంటంటే, యేసుక్రీస్తు దేవుని కుమారుడని ఎన్ని మార్లు రాయబడిందో నీకు తెలియదా అని అంటున్నారు వాళ్ళు. వాళ్ళు కేవలము ఒక 10-20 సార్లే చెప్తారేమో, 10-20 రెఫరెన్స్లు మాత్రమే చూపిస్తారేమో. కానీ యేసుక్రీస్తు దేవుని కుమారుడని మనము 500 సార్లు చూపిస్తాం. యేసుక్రీస్తు దేవుని కుమారుడని మనము 500 సార్లు బైబిల్లో రాయబడినట్టుగా చూపించగలము. కానీ దేవుని కుమారుడని 500 సార్లు బైబిల్లో రాయబడిన ఆ యొక్క దేవుని కుమారుడు అదే యోహాను సువార్తలో ఏమని చెప్తున్నాడు? 1వ అధ్యాయం, యోహాను సువార్త 1వ అధ్యాయం 1:1. ఆదియందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలము కలిగెను. 14వ వచనంలో ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణముగా మన మధ్య నివసించెను. యోహాను భక్తుడు, జాగ్రత్త వినాలి, యోహాను భక్తుడు ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యము శరీరధారిగా ఈ భూమి మీదకి వచ్చాడు. అంటే మొదటిగా వాక్యము దేవుడై ఉండెను అని చెప్పి మరలా దాదాపు తన పత్రికలలో, యోహాను సువార్తలో, ప్రకటన గ్రంథంలో దాదాపు 150 సార్లు దేవుని కుమారుడని ఎందుకు చెప్పిండు? యోహాను సువార్తలో కానివ్వండి, ప్రకటన గ్రంథంలో కానివ్వండి, యేసు దేవుడని ఎందుకు చెప్పిండు ఆయన? అంటే దేవుడు దేవుని కుమారునిగా వచ్చిండని అపోస్తులందరికీ తెలుసు. దేవుడు దేవుని కుమారునిగా ఈ భూమి మీదకి వస్తున్నాడు. దేవుడు దేవుని కుమారునిగా, దేవుడు దేవుని కుమారునిగా అంటే దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక కుమారునిగా శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీదకి వచ్చాను. దేవుడు అంటే వాక్యమై ఉన్న దేవుడు కుమారునిగా ఈ భూమి మీదకి వచ్చిండు. అపోస్తులకు అందరికీ అర్థమయ్యింది ఇది. అక్కడ ఇప్పుడు యోహాను సువార్త 20 అధ్యాయంలో ఏం చెప్తున్నాడు? అక్కడ తోమా ఏం చెప్తున్నాడు? నా ప్రభువా, నా దేవా అంటున్నాడు. మళ్ళీ కొంచెం కిందకు వచ్చేసరికి దేవుని కుమారుడని నమ్మాలి అంటున్నాడు. అంటే దేవుడు దేవుని కుమారునిగా ఈ భూమి మీదకి వచ్చిండు అని అపోస్తులందరూ నమ్మారు, అపోస్తులందరూ ఒప్పుకున్నారు. అంటే అనేక మార్లు యేసుక్రీస్తు దేవుడని బైబిల్లో రాయబడినప్పటికీ కూడా యేసుక్రీస్తు దేవుడు కాదు, యేసుక్రీస్తు దేవుడు కాదు, రక్షకుడు కూడా కాదు. అసలు ఈ మధ్య కాలంలో ఇంకా ఏం చెప్తున్నారు? అతి భయంకరంగా యేసుక్రీస్తు పుట్టినవాడు అని చెప్తున్నాడు. ఏమని? ఉన్నవాడు కాదంట, ఉన్నవాడు కాదంట. అంటే తండ్రికి పుట్టినవాడు అని మరల ఈ మధ్యకాలంలో కొత్తగా అసలు యేసుక్రీస్తు నిత్యుడు కాదు, మధ్యలో వచ్చాడు అని ఒక కొత్త బోధ తీసుకొచ్చి, అంటే యేసుక్రీస్తు నిత్యుడు కాదు, యేసుక్రీస్తు దేవుడు కాదు, యేసుక్రీస్తు ఒక మనలాంటి మనిషి అని ప్రజల మధ్య చెప్పడానికి వాళ్ళు ఎంతగా ప్రయాసపడుతున్నారో, అంటే అపవాది సహాయంతో వాళ్ళు ప్రయాసపడుతున్నట్టుగా మనము చూడగలము. అంటే దేవునిగా ఉన్న యేసుక్రీస్తు శరీరాన్ని ధరించుకొని ఈ భూమి మీద పాపమే లేకుండా బ్రతికి, అంటే తన దైవత్వాన్ని ఏ మాత్రం కోల్పోకుండా తన రక్తాన్ని ధారపోసి మనలను సంపాదించాడు. అంటే సంఘాన్ని సంపాదించాడు, సంఘాన్ని సంపాదించాడు. యేసుక్రీస్తు దేవుడని ఎన్ని రెఫరెన్స్లు కనిపిస్తున్నా యేసుక్రీస్తు దేవుడు కాదు, యేసుక్రీస్తు మనలాంటి మనిషి, యేసుక్రీస్తు ఒక గొప్ప వ్యక్తి.
అని చెప్తున్నారు వీళ్ళు. గొప్ప వ్యక్తి అంటే ఒక గాంధీజీ లాగా, ఒక అంబేద్కర్ లాగా, అంటే ఈ భూమి మీద ఉన్న గొప్ప వ్యక్తులు ఎలాగైతే ఉన్నారో యేసుక్రీస్తు కూడా వాళ్ళలాగా ఒక గొప్ప వ్యక్తి, కానీ దేవుడు కాదండి అని చెప్తున్నారు వాళ్ళు. అంటే అసలు యేసుక్రీస్తు నిన్నటి మొన్నటి వాడా ఏమన్నా? అంటే ఈ సృష్టి పుట్టక ముందు యేసుక్రీస్తు ఉన్నప్పటికీ ఆయన దేవుడు కాదంట. అసలు ఎంత భయంకరమైన బోధ తెలుసా ఇది? ఇశ్రాయేలులకు యేసుక్రీస్తు నేను దేవుణ్ణి అని చెప్పుకుంటే ఇశ్రాయేలులకు అస్సలు నచ్చేది కాదు. అందుకని యేసుక్రీస్తును రాళ్లతో కొట్టడానికి వచ్చారు అనేక మార్లు. మీ నాన్న యోసేపు కాదా? నువ్వు మరియమ్మ కుమారుడు కాదా? మాలాంటి మనిషివి కాదా? కాబట్టి నువ్వు దేవుణ్ణని చెప్పుకుంటున్నావు అని చెప్పేసి ఇశ్రాయేలీలు అతి భయంకరంగా యేసుక్రీస్తును ఎలాగైతే హింసించారో, ఈనాడు యేసుక్రీస్తును నమ్ముకున్న వారు కూడా, అంటే బాప్తిసం తీసుకున్న వారు కూడా అతి భయంకరంగా యేసుక్రీస్తు దేవుడు కాదు అని చెప్తున్నారు వీళ్ళు. అంటే ఒక రకంగా అపవాది చేత అతి భయంకరంగా శోధింపబడుతూ, అపవాది తనకు తండ్రిగా, అపవాది వీళ్లకు తండ్రిగా, అపవాది వీళ్లకు తండ్రిగా ఉండి ఈ మాటలను చెప్పిస్తున్నాడు యేసుక్రీస్తు దేవుడు కాదు అని. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మాటలను ఆలోచించి యేసుక్రీస్తు దేవుడని అనేక మార్లు రాయబడింది, అనేక రెఫరెన్సులు మనము చూపించబోతున్నాము. కాబట్టి యేసుక్రీస్తు దేవుడని రుజువు చేయాలి. ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తు దేవుడని ఎవరైతే ఒప్పుకున్నారో, యేసుక్రీస్తు దేవుడు కాదని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళకి వారి పక్కలో ఉన్న వారు కూడా యేసుక్రీస్తు దేవుడని వాళ్ళకు చెప్పాలి, రుజువు చేయాలి. సంఘాన్ని కాపాడే వారముగా మనమందరము ఉండాలి.